Hello foodies, welcome to Indian traditional foods. ఈరోజు రెసిపీ ఏంటి అంటే గ్రీన్ చికెన్. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా అర కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. తర్వాత 2 లేదా 3 ఉల్లిగడ్డల్ని సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని మనం పేస్ట్ పట్టుకుందాం. మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి ముక్కల్ని అందులో యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేయడం వల్ల పేస్ట్ అనేది చేదు రాకుండా ఉంటుంది. ఇదిగో ఇప్పుడు చూపిస్తున్న విధంగా పేస్ట్ అనేది పట్టుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో 2 లేదా 3 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే బగారా లీఫ్, 2 ఇలాచీలు, 3 లవంగాల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని అందులోనే యాడ్ చేసుకోవాలి. అందులోనే ఉల్లాకుని కొంచెం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ని అందులో యాడ్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ అనేది అందులో మొత్తం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత అందులోనే చికెన్ని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయల ఫ్లేవర్ చికెన్కి తగిలేలాగా మనం కలుపుకుంటూ ఉండాలి. 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చికెన్ని ఉడకబెట్టుకోవాలి. తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది చికెన్ ఉడికాక. అందులోనే ఉడికిన తర్వాత ఒక కప్పు లేదా 1.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుందాం. తర్వాత ముక్క అనేది ఉడికిందో లేదో అనేది మనం చూసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోనే ధనియా పౌడర్ని యాడ్ చేసుకుందాం.
తర్వాత హోమ్ మేడ్ గరం మసాలాని యాడ్ చేసుకుందాం. తర్వాత చివరిగా కొత్తిమీర ఆకుని పైన చల్లుకున్న తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా పైకి రావాలి. చూసారు కదా, ఎంతో సింపుల్గా రెసిపీని మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మన హోమ్ మేడ్ మసాలాలతో ఇంట్లోనే గ్రీన్ చిల్లీ చికెన్ని ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.